ఆగస్టు నెల చివరి వారంలో mithuna rasi వారి జీవితం మొత్తం మారిపోతుంది. వీరు కలలో కూడా ఊహించని 4 శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఆగస్టు నెల చివరి వారంలో mithuna rasi వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి శుభవార్తలు వీరు వినబోతూ ఉన్నారు అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. mithuna rasi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలలో ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కళానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. mithuna rasi వారు చక్కని శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కలిగి ఉంటారు. వయసు కనిపించని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు ఎప్పుడు కూడా మార్చుకుంటూ ఉంటారండి. mithuna రాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. వీరు కోరుకునే జీవితం వీరికి లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత కనిపిస్తుంది. వీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజయోగం వీరికి సమయంలో కలగబోతూ ఉంది. అన్ని విషయాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కానీ వీరు కొన్ని విషయాల్లో కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి సుమా. వాటి గురించి కూడా మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. గతంలో నిర్లక్ష్యం చేసిన కొన్ని అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కలహ సూచన ఉంటుంది. గోసేవ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. ఉత్సాహంగా పనిచేసి అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలు తీసుకునే సమయంలో కుటుంబ సభ్యుల యొక్క సలహాలు ఉపకరిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉత్తమ భవిష్యత్తు కలుగుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ఒత్తిడిని దరిచేరనీయకండి. మృదు సంభాషణ చేయడం వలన కలహాలు దరిచేరవు. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ mithuna రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో వీరి జీవితం అనేది మారబోతూ ఉంది. కెరియర్ పరంగా చాలా మంచి పురోగతి ఉంటుంది. మీ ఉద్యోగంలో స్థిరత్వం కూడా ఉండకపోవచ్చు. మీరు స్థిరమైన ఆదాయ ప్రవాహానికి కొత్త కొత్త సంవత్సరం కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలను అన్వేషించే అవకాశాలను పొందవచ్చు. మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి, కెరియర్ పరంగా మెరుగయ్యేందుకు కూడా శిక్షణ పైన ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కూడా చాలా ముఖ్యం. ఈ కాలంలో మీ యొక్క మానసిక ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు జలుబు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి? మిథున రాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి వీరు చూడబోతున్నారు కూడా మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమదే అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఎటువంటి వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్నైనా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం అధికంగా వీళ్లలో ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్నటువంటి విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశివారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇలాంటి వ్యాధులు కలుగును. ఈ రాశివారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడిచి వ్యవహారములను చక్కదిద్దుటకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు రాణిస్తారు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో వీరు రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆలోచన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము వీరికి తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో కూడా వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికి తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య.
ఇతరులను అర్థం చేసుకునేట్లో, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేయడంలో చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం వీరికి విశ్వాసం అనేది అధికంగా ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాల గురించి చూసుకున్నట్లయితే వీరు మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే దయాజాలి కలవారుగా ఉంటారు. అవతల వారు కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తుంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రమూ వెనకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు ఒక పని అనేక రకాలుగా ఆలోచించి చేస్తూ ఉంటారు. దానికి కొత్తగా ఎక్కువగా నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవరికి ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా కూడా వీరికి సందేహం అధికంగా ఉంటుంది. ఆ పని చేయొచ్చా చేయకూడదా, ఆ పని చేస్తే ఏమవుతుంది, చేయకుంటే ఏమవుతుంది, అలా ఏ పని చేసినా వీరికి ఒక సందేహం అనేది ఒకంత భయంగా ఉంటుంది. వీరు భిన్నాభిప్రాయాలు కలవారు. అలాగే రెండు రకాలుగా వ్యవహరిస్తుంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటారు. ఇలా రెండు రకాలుగా కనిపిస్తుంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువ విలువ ఇవ్వడం చేత జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ఉదాహరణకు వీరి యొక్క ఉన్నత చదువులు చదవాలని ఆశ, కోరిక ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే దూర బంధువుల సలహాలు, అభిప్రాయం మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగం కూడా అక్కడికక్కడే ఆపేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.